నమస్తే, welcome to Satya Live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్ ఈరోజు అనుకుంటే ఈరోజు మరి షర్మిల ఢిల్లీలో జంతర్ మంతర్ జంతర్ మంతర్ దగ్గర ఒక దీక్ష చేపడుతున్నారు మన ఏపీ స్పెషల్ స్టేటస్ కోసం. కాకపోతే షర్మిల రాకతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మొత్తం మారిపోయి మనం ముందుగా చేసాం, చాలా ఇంటర్వ్యూలో కూడా చేస్తున్నాం షర్మిల షర్మిల గురించి రాజకీయాలు మొత్తం మారిపోయాయని చెప్పేసి. అయితే ప్రత్యేకంగా అయితే ఇలాగ ఢిల్లీలోని ఒక నిరాహార దీక్ష చేపట్టారు ఏపీ స్పెషల్ స్టేటస్ కోసం. దీంతో ఏపీ రాజకీయాలు ఎలా మారిపోతున్నాయి అని ఒకసారి మీ మాటల్లో చెప్పండి సార్.
మనం ఆవిడ రాజకీయాల్లోకి, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా షర్మిల జరిపేటువంటి విషయాల మీద అనేక ఇంటర్వ్యూస్ మనం చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మనం ఏవైతే చెప్పామో అవే నిజమవుతూ కూడా వచ్చాయి. ఇప్పుడు జంతర్ మంతర్ దగ్గర అంటే పార్లమెంటు భవన్ దగ్గర చాలా దగ్గర అది. అక్కడ ఆవిడ స్పెషల్ స్టేటస్ ఇష్యూ మీద నిరాహార దీక్ష చేపడుతున్నారు, దీక్ష చేపడుతున్నారు. నిరాహార దీక్ష అన్నా దీక్ష అన్నా ఏదైనా అనుకుందాం. ఇలా చేయటం వల్ల ఇప్పుడు ఏమైంది, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో అన్న చెల్లెల మధ్య ఉన్నటువంటి గొడవ ఇక్కడి వరకు మాత్రమే పరిమితమైంది. కుటుంబ రాజకీయాలు, కుటుంబంలో ఉన్నటువంటి ఇష్యూస్ వీటి బేస్ చేసుకొని ఇప్పటి వరకు కూడా విమర్శలు చెలరేగాయి. ట్రోలింగ్ కూడా ఆవిడ మీద ఎక్కువగా జరిగింది. సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఆవిడ ఫోకస్ అంతా కూడా స్పెషల్ స్టేటస్ మీద పెట్టారు. బీజేపీ గవర్నమెంటు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదని, అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చిన మొత్తం ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు. ఉన్నా కూడా పార్లమెంటులో కానీ ఎక్కడా కానీ బీజేపీ గవర్నమెంట్ని నిలదీయలేదని ఆవిడ ఆవిడ అదే అంశాలు ప్రస్తావించదలుచుకున్నారు. కాబట్టి స్పెషల్ స్టేటస్ గురించి ఆవిడ ఇప్పుడు అక్కడ దీక్ష చేపడుతున్నారు. మరి ఇప్పుడు ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ పర్యటనలోకి వెళ్ళబోతున్నారు. వెళ్ళి అక్కడ అమిత్ షాని, నడ్డాని కలవబోతున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఇష్యూ ఇది ఉంది కదా, ఈ ఇష్యూ ఉండేటప్పుడు దీనికి వెనకాల ఒక అంశాన్ని చెప్పాలి, రిలవెంట్గా ఉన్న సబ్జెక్టుని చెప్పాలి.
ఇప్పుడు తెలంగాణ ఉంది, తెలంగాణ రాష్ట్రీయ సమితి, చంద్రశేఖరరావు, కల్వకుర్తి చంద్రశేఖరరావు, ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర ఉండేవారు, పార్టీలో ఉండేవారు. ఆయనకి డిప్యూటీ స్పీకర్ ఇస్తామని చెప్పి చెప్పారు ఒకనొక సమయంలో. కానీ ఆయన మంత్రి పదవిని ఆశించాడు. ఆయన మంత్రి పదవి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇవ్వల ఇవ్వకపోవటం వల్ల అలిగి తను కూడా రాజకీయాల్లోకి వచ్చి మంచి పొజిషన్లోకి వస్తానని చెప్పి శపథం చేసి వెళ్ళి టీఆర్ఎస్ పార్టీ పెట్టి ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. అంటే ఆ రోజు కనుక చంద్రబాబు నాయుడు ఒక మంత్రి పదవి కనుక ఇచ్చి ఉంటే చంద్రశేఖరరావు బయటకు వచ్చేవాళ్ళే కాదు, టీఆర్ఎస్ పార్టీ వచ్చేదే కాదు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంకా తెలంగాణ రాజకీయాల్లో ఉండేది. ఇది చరిత్ర చెప్పినటువంటి సత్యం. ఇంకో విషయాన్ని కనుక మనం గుర్తు చేసుకుంటే దగ్గుబాటి వెంకటేశ్వరరావు, అలాగే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి దేవి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో దగ్గుబాటి వెంకటేశ్వరరావు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆయన పోటీ చేశారు. బహుశా మీకు గుర్తుందో గుర్తులేదో, ఓడిపోయారు ఆయన. ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఏమని అంటే, మీరేమో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, పురంధేశ్వరిదేవి ఆయన భార్య సతీమణి ఆవిడేమో బీజేపీ పార్టీలో ఉన్నారు, ఒకే ఇంట్లో ఇద్దరు వేరువేరు పార్టీలో ఉండటం కరెక్ట్ కాదు అని తను చెప్పలేదు, ఇంకోటి ద్వారా చెప్పించారు. మీరు నిర్ణయం తీసుకోండి, మీరైనా ఆవిడ్ని వైఎస్ఆర్సీపీలోకి తీసుకురండి అని చెప్పి ప్రతిపాదన తీసుకొచ్చారు. కానీ అప్పటికి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆవిడ్ని బీజేపీ నుంచి ఇక్కడ తీసుకురావడం కన్నా నేనే రాజకీయాలకు దూరంగా ఉండటం మంచిదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ఆయన ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్పానంటే, షర్మిల పాదయాత్ర చేశారు కదా, దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఆవిడ ఆంధ్రప్రదేశ్లో నడవటం జరిగింది. ఆ పాదయాత్ర చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కనుక ఆవిడ కూడా మళ్ళీ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేశారు. ఆవిడ కోరుకున్నది ఏంటంటే రాజ్యసభ సీటు లేదా కడప సీటు. కడప సీటు ఇవ్వలేదు. రాజ్యసభ సీటు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుంటే ఆవిడ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బయటికి వెళ్ళేవాళ్ళు కాదు. నేను చెప్పాను కదా చంద్రశేఖరరావు స్పీకర్ ఇష్యూ, మంత్రి పదవి గురించి.
అవును సార్.
అలాగే జరిగి ఉంటే ఆవిడ ఈరోజు పార్టీ నుంచి వదిలి వెళ్ళేవాళ్ళు కాదు. ఇప్పుడు రెండో విషయం చెప్పాను, ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు రెండు పార్టీలు ఆ రోజు ఉండొద్దని చెప్పడంతో దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాజీనామా రాజీనామా చేసేసి రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఇదే అంశం వీళ్ళిద్దరు వేరువేరు పార్టీల్లో ఉన్నా కూడా బీజేపీ ఈ విషయాన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే అన్నేమో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు, చెల్లేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడేమో చెల్లెళ్ళి జంతర్ మంతర్ దగ్గరేమో పార్లమెంటు దగ్గర స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని చెప్పి ఆవిడ అడుగుతున్నారు. ఈయనేమో వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, సపోర్ట్ కావాలి, తర్వాత మిగతా కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అంటే యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి స్కీమ్స్ కనుక ఎలక్షన్స్ వరకు రన్ చేయాలి అంటే యాభై వేల కోట్ల రూపాయల నిధులు ఇప్పుడు స్టే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంది. వాటిని కూడా అడగడానికి ఆయన వెళ్తున్నారు. ఇప్పుడు అక్కడ వెళ్తే అమిత్ షా కానీ నడ్డా కానీ వీళ్ళు అడిగే మొట్టమొదటి క్వశ్చన్ ఏంటంటే, మీ చెల్లి ఏంటయ్యా ఇలాగ స్పెషల్ స్టేటస్ గురించి ఇక్కడ చేస్తున్నారు అడుగుతారు కదా. ఎంత కాదన్నా ఆ ప్రస్తావన అక్కడ వస్తుంది. పైగా ఈయన మీద ఒక ముద్ర కూడా పడవచ్చు, ఈయన చెల్లెల్ని కూడా కంట్రోల్ చేయట్లేదా, మా మీదకి ఇలాగ అస్త్రంలాగా వదులుతున్నారా అని కూడా బీజేపీ వాళ్ళు భావించేటువంటి అవకాశం కూడా ఉంది కదా. ఇంకోటి, ఇప్పుడు ఈ పార్లమెంటు సెక్షన్లో ఇది ఎంపీలు కూడా పట్టి కింద రాయిలాగా కంట్లో నలుసులాగా ఈ ఇష్యూ తయారవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంటు క్లోజింగ్, బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి, ఇదే లాస్ట్ పార్లమెంటు. ఈ పార్లమెంటుకి ఎంపీలు అందరూ వస్తారు. ఎంపీలు రావడంతో పాటు వాళ్ళ భవిష్యత్తు కార్యాచరణ అంతా కూడా ఇక్కడే ఈరోజు నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కనుక ఈవిడ వెళ్ళి స్పెషల్ స్టేటస్ గురించి దీక్ష చేపడితే నేషనల్ మీడియా అంతా కూడా ఫోకస్ అవుతుంది. ఇంతవరకు స్టేట్ పాలిటిక్స్ స్టేట్ మీడియా వరకు మాత్రమే పరిమితమైంది. ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి ఈ మూడే ఇక్కడ పరిమితంగా ఎక్కువగా లీడింగ్ పేపర్స్. కానీ నేషనల్ మీడియాకి వెళ్ళేటప్పటికి నేషనల్ మీడియా అంతా కూడా ఇప్పుడు స్పెషల్ స్టేటస్ మీదకి వెళ్తుంది. స్పెషల్ స్టేటస్ స్టేటస్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఎంపీలకి ఇది లాస్ట్ సెక్షన్. వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఇప్పుడు టీడీపీకి చెందిన ముగ్గురు ఎంపీలు వాళ్ళు ఇంతవరకు స్పెషల్ స్టేటస్ మీద మాట్లాడలేదు. అలాగే వైఎస్ఆర్సీపీ ఇరవై రెండు మంది ఎంపీలు, ఇరవై రెండు మంది ఎంపీలు రఘురామకృష్ణరాజు ఆల్రెడీ పార్టీకి దూరంగా ఉన్నారు. ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క మందిలో ఇప్పుడు బాలశౌరి రాజీనామా చేశారు. తర్వాత ఏమో బాలశౌరితో పాటు దేవరాయలు, కృష్ణదేవరాయలు ఆ పార్టీకి రాజీనామా చేశాడు ఆయన. తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆయన కూడా ఇప్పుడు పార్టీలో మళ్ళీ టికెట్ రాదని చెప్పి అంటున్నారు, ఆయన పార్టీకి దూరంగా ఉన్నారు. తర్వాత కర్నూలుకు చెందిన ఎంపీ సంజయ్ కుమార్ ఆల్రెడీ పార్టీకి రాజీనామా చేసి ఎంపీకి రాజీనామా చేశారు. మరి ఇప్పుడు వీళ్ళందరూ పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు కదా, మరి ఎంతమంది ఎంపీలు ఇంకా మిగులుతారో నాకు అర్థం కావట్లేదు. మరి ఈ ఎంపీలు ఇంకా టికెట్ రాని వాళ్ళు ఇందులో చాలామంది ఉన్నారు. వీళ్ళకి టికెట్ రాదని తెలిసినప్పుడు మరి వాళ్ళు ఆసక్తి ఏముంటుంది ఇంకా? మరి ఇదే లాస్ట్ సెక్షన్లో వెళ్ళి ఇప్పుడు స్పెషల్ స్టేటస్ ఇమ్మని అడిగితే ఇంతకాలం ఐదు సంవత్సరాలు ఊరుకొని ఇప్పుడు లాస్ట్గా వచ్చి అడిగితే మరి ప్రజలు కూడా అనుకుంటారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అంతుపట్టట్లేదు, తెలుగుదేశం పార్టీ కూడా అంతుపట్టట్లేదు ఇప్పుడు ఈ స్పెషల్ స్టేటస్ ఇష్యూ ఇప్పుడు తీసుకురావడం వల్ల. పైగా పార్లమెంటు సమావేశాలన్నీ కూడా కొత్త పార్లమెంటు భవన్లో జరుగుతున్నాయి ఇప్పుడు.
అవును సార్.
అయితే ఈ నిరసన సెగ ఖచ్చితంగా పార్లమెంటు వరకు కూడా ఈసారి తాకేటువంటి అవకాశం ఉంది. అలాగే ఢిల్లీలో కూడా వీళ్ళ పంచాయతీ అక్కడికి వెళ్ళింది ఇప్పుడు ఢిల్లీకి. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ మధ్య గొడవ ఇది ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఢిల్లీ వరకు వెళ్ళింది. కాంగ్రెస్ ఓ పక్కన వీడికి సపోర్ట్ చేస్తుంది, బీజేపీ ఇంతవరకు వైఎస్ఆర్సీపీకి వెనకాల అదృష్టహస్తంలా ఉండి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. అది వాళ్ళిద్దరి మధ్య మిత్రబంధం ఉందని అందరికీ తెలుసు, కానీ అఫీషియల్గా మాత్రం మిత్రబంధం లేదు. వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా, ఏ బిల్లు సపోర్ట్ చేయాలన్నా అటు టీడీపీ చేస్తుంది, ఇటు వైఎస్ఆర్సీపీ చేస్తుంది. ఇరవై ఐదు మంది ఎంపీలు వాళ్ళకి అండగానే నిలబడ్డారు ప్రతిసారి కూడా. మరి ఇప్పుడు కనుక స్పెషల్ స్టేటస్ వద్దు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పటికీ కూడా కోపంగా ఉంది బీజేపీ మీద. చెప్పాను నేను చాలాసార్లు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదని. కానీ స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, దానికి తగ్గ ప్యాకేజీ, ఫైనాన్షియల్ ప్యాకేజీ ఇచ్చారా అంటే ఆ ఫైనాన్షియల్ ప్యాకేజీ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఆవిడ ఏమంటున్నారు, మీరు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు అంటే మీరు ఉద్యమం చేయలేదు. ఎవరు చేయలేదు? వైఎస్ఆర్సీపీ చేయలేదు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ చేయలేదని అంటుంది ఆవిడ. మీరు ఉద్యమం ఇద్దరూ చేయలేదు, పోనీ దాని మీద ఉద్యమం చేయలేదు, స్పెషల్ ప్యాకేజీ అని అడిగారా? స్పెషల్ ప్యాకేజీ అడగలేదు. అంటే మీరు ఏం చేశారు? మీరిద్దరూ బీజేపీ అడిగింద అడిగినట్టు చేశారు, తానా తందానా అన్నట్టు చేశారు. కాబట్టి దీనికి మీ సమాధానం ఏంటని ఇండైరెక్ట్గా ఇప్పుడు అడుగుతున్నారు. మరి ఈ స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోవడం వల్ల నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రాలేదని అంటున్నారు. మరి ఈ ఇంపాక్ట్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పడుతుంది కదా. ముఖ్యంగా ఇప్పుడు పార్లమెంట్లో ఇప్పుడు ఎంపీలందరూ కూడా ఏదో ఒకటి మాట్లాడాలి, లేదా నేషనల్ మీడియా మళ్ళీ వీళ్ళందరినీ అడుగుతుంది. అది బీజేపీకి తలనొప్పి తెచ్చేటువంటి అంశం. ఒక పక్కేమో కడపలో పులివెందుల్లో ఆల్రెడీ ఇప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కడపకి వెళ్ళేటువంటి కారు ప్రయాణంలో కూడా సునీత తర్వాత షర్మిల ఇద్దరు కూడా దాదాపు రెండు గంటల పాటు సంభాషించుకున్నట్టుగా కూడా మనకి వార్తలు వస్తున్నాయి. పైగా కడపలో కూడా ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే, అది ఇంకా ఖరారు కాలేదు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి సతీమణి భాగ్యమ్మ పులివెందుల్లో పోటీ చేస్తారని చెప్పి టాక్ వస్తుంది. ఒకవేళ పులివెందుల్లో కనుక పోటీ చేసినట్టయితే ఆవిడ పిన్ అవుతారు, చిన్నమ్మ అవుతారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరమైన విషయమే కదా పులివెందుల్లో. కడప నుంచి కనుక చూస్తే కడప పార్లమెంటు స్థానానికి షర్మిల పోటీ చేస్తారని చెప్పి వార్తలు వినవస్తున్నాయి. షర్మిల కనుక పోటీ చేస్తే, ఇంకా మన గతంలో కూడా చెప్పుకున్నాం, వాళ్ళ గట్టి కంచుకోట కడపే. కడపలో పులివెందులో భాగ్యమ్మ భోంచే పోటీ చేసి కుటుంబంలో అవినాష్ రెడ్డి ఏమో అక్కడ పోటీ చేస్తే, మరి ఒకే కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ చేసుకుంటే అక్కడ ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారో వారికి అర్థం కాకుండా ఈయన తల తలనొప్పిగా ఉంది దీనికి. అలాంటిది ఇప్పుడు ఢిల్లీ వెళ్తుంటే, ఢిల్లీ వెళ్ళి అక్కడ ఏదో వాళ్ళతో మాట్లాడుకుందాం వెళ్తుంటే, ఇప్పుడు ఆవిడ ఢిల్లీ కూడా వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర కూర్చొని ఈ స్పెషల్ స్టేటస్ ఇష్యూ కనుక రేజ్ చేస్తే మరి అక్కడ కూడా ఆయనకి తలనొప్పే కదా జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే ఇక్కడ తలనొప్పి అక్కడ తలనొప్పి కింద తయారవుతుంది. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడతారు, చెల్లి మీద ఏం మాట్లాడటానికి అవకాశం లేదు స్పెషల్ స్టేటస్ ఇష్యూలో. ఇప్పుడు ఆవిడ నిరహ నిరసన దీక్ష ఎంతవరకు వెళ్తుంది? ఆవిడ కేవలం నిరసన దీక్షకే పరిమితం అవుతారా, లేదా గబుక్కుని పార్లమెంట్లోకి ఎంటర్ అవుతారా అన్న డౌట్ కూడా ఇప్పుడు ఉంది. పార్లమెంట్లో కనుక గబుక్కుని ఎంటర్ అయితే ఆ ఇష్యూ ఇంకా పెద్దదైపోతుంది. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు షర్మిల వ్యవహారం రాజకీయాల్లో ఒక సంచలనం. స్పెషల్ స్టేటస్ ఇష్యూ మీద ఆంధ్రప్రదేశ్లోనూ ఆయనకి ఇబ్బందికరంగా తయారయ్యారు. రాజకీయాల్లో గట్టి పట్టు సంపాదించారు, జిల్లాలన్నీ తిరిగేశారు, జిల్లాల్లో ఉన్న సమస్యలన్నీ చెప్పేశారు. ఇప్పుడు ఢిల్లీ వెళ్తుంటే జాతీయ సమస్యగా కూడా దీన్ని తీసుకెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నేషనల్ మీడియా ఫోకస్ ఉంటుంది. ఇది నాకు తెలిసి బీజేపీ కూడా ఒక సంకట పరిస్థితి ఎదుర్కోవాల్సినటువంటి స్థితి వస్తుందేమో చెప్పి నేను భావిస్తున్నాను.
చక్కగా చెప్పారు. Thank you sir.